వస్తాను, అప్పుడు వరకు వెయిటింగ్ చేస్తావా అని అడుగుతూ ఉంటే చేస్తాను మేడం. అదేంటి మేడం ఇప్పుడే కదా ఫ్లైట్ దిగారు, ఇంతలోనే మీరు పార్లర్కి వెళ్ళడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే కల్పన అయితే నేను బిజినెస్ మీటింగ్ మీద ఇక్కడికి వచ్చాను, నేను కెనడాలో పెద్ద బిజినెస్ ఉమెన్ని, నాకు అస్సలు కూడా తీరిక ఉండదు. ఇక్కడ నేను ఒక కంపెనీ పెడదామని ఒక ప్రాపర్టీ కొనడానికి నేను ఇక్కడికి వచ్చాను. అక్కడి మీటింగ్కి వెళ్ళాలి, ముఖం చూస్తే బాగా టైర్డ్ అయిపోయింది, అందుకని పార్లర్కి వెళ్ళి మీటింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను. మీటింగ్కి అయితే ఇంకా మూడు గంటల సమయం ఉంది, ఈ లోపలే నా పని ఫినిష్ చేసుకుంటాను అని కల్పన అయితే అంటూ ఉంటుంది. ఓ అలాగా మేడం, అంటే మీరు మంచి బిజినెస్ ఉమెన్ అనమాట, కష్టపడి పైకొచ్చారేమో అని అంటూ ఉంటాడు బాలు. అవును కష్టపడే పైకొచ్చాను అని కల్పన అంటుంది. మావిడ కూడా పువ్వుల బిజినెస్ చేస్తుంది మేడం అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. నేనే నా భార్య చేత బిజినెస్ పెట్టాను, ఇప్పుడు బాగానే రన్ అవుతుంది అని అంటూ ఉంటే అలాగా సరే అయితే ఎక్కడైనా తెలిసిన పార్లర్కి ప తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే అక్కడే ఒక బ్యూటీ పార్లర్ ఉంది, మాకు తెలిసిన వాళ్ళదే, అక్కడికి వెళ్ళండి మేడం, బాగా మీకు పార్లర్లో అన్నీ కూడా బాగా చేస్తారు అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఇక్కడే ఉండు అని అంటూ ఉంటే మేడం మీరు నా నెంబర్ తీసుకోండి, నాకు మళ్ళీ కాల్ చేయండి, ఎలాగో మీకు వన్ అవర్ అయినా పడుతుంది కదా అని అంటూ ఉంటే అవును బాలు పడుతుంది, సరే అయితే నేను నీకు కాల్ చేస్తానులే అని చెప్పి కల్పన అంటుంది. బాలు కూడా అక్కడ తనని డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత రోహిణి బ్యూటీ పార్లర్కి కల్పన కూడా వస్తుంది. అప్పుడే ఇక కల్పన బ్యూటీ పార్లర్కి రావడంతో ఇక రోహిణి అయితే కల్పనని చూసేస్తుంది. కల్పనని చూసేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది కెనడా నుంచి వచ్చిన కల్పనేలాగుంది అని అనుకుంటూ రోహిణి ఆమెని చూసి షాక్ అయిపోతూ దీన్ని ఎలాగైనా సరే ఈరోజు రెడ్ హ్యాండ్గా పట్టుకొని మా నలభై లక్షలు మేము తీసుకోవాలి అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. రండి మేడం లోపలికి రండి అని ఎంతో మర్యాదగా కల్పనతో మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. చెప్పండి మేడం మీకు ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలి అని అడుగుతూ ఉంటే నాకు ఫేషియల్ చేయాలి, చాలా అందంగా కనిపించాలి, మీ దగ్గర ఉన్న బెస్ట్ ఫేషియల్ను ఐబ్రోస్ని అన్నీ నాకు చెయ్యండి, కాస్ట్ అయినా పర్వాలేదు అని కల్పన అంటూ ఉంటుంది. నీకు కాస్ట్ అయినా పర్వాలేదే, మా డబ్బులు దొంగతనం చేసి ఎంత జల్సా బతుకైనా బ్రతుకుతావు నువ్వు అని రోహిణి మనసులో తిట్టుకుంటూ, మేడం కొంచెం ఆలస్యమైనా మీ ముఖం అంతా కూడా వెలిగిపోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది. మీకు చుక్కలు చూపిస్తాను అని అనగానే చుక్కలు చూపిస్తావా అదేంటి అని అంటూ ఉంటే అదే మేడం మీ ముఖం చందమామలా వెలిగిపోతుంది అని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక కల్పనకి ఇక తను ఫేషియల్ అన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఫేషియల్ చేసి ముఖం మీద కీరా దోశ పెట్టి అప్పుడు తను పక్కకి వచ్చి మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్, నువ్వు వెంటనే రా, నీ దగ్గర డబ్బులు కొట్టేసిన నీ మాజీ ప్రేయసి కల్పన ఇప్పుడు నా బ్యూటీ పార్లర్లోనే ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి మనోజ్తో. అప్పుడే అది విని మనోజ్ షాక్ అయిపోతూ, ఏంటి రోహిణి నువ్వు చెప్పేది అని అనగానే, అవును, కల్పన కెనడా నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చింది కాబట్టి నువ్వు తొందరగా రా, తనని రెడ్ హ్యాండ్గా పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే బయలుదేరి వచ్చేస్తాడు. మనోజ్ వచ్చిన తర్వాత, మేడం ఫేషియల్ రిమూవ్ చేస్తాము, కళ్ళు తెరిచి చూడండి అని అంటూ ఉంటుంది రోహిణి. అలా కళ్ళు తెరిచి చూడంగానే ఎదురుగుండా మనోజ్ అయితే ఉంటాడు కల్పన ఎదురుగుండా. అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక కల్పన అయితే మనోజ్ని చూసి నువ్వా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. అవును నేనే, నా డబ్బులన్నీ కూడా కొట్టేసి కెనడాలో బిజినెస్ పెట్టి పైకి వచ్చి ఏదో కష్టపడి వచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నావు. నా డబ్బులు మొత్తం నాకు ఇచ్చే నువ్వు కదలాలి, లేకపోతే ఇప్పుడే నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పన అక్కడి నుంచి తను తప్పించుకోవాలని చూస్తుంది. మనోజ్ని వెనక్కి నెట్టి బయటికి వచ్చేస్తూ ఉంటే అప్పటికే ఇక బ్యూటీ పార్లర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక దారిలో నిలబెట్టేస్తుంది రోహిణి. ఇక ఎవ్వరూ కూడా కల్పనని అడుగు కూడా బయటికి పెట్టకుండా చేసేస్తారు. అప్పుడే కల్పన అయితే నన్ను వదలండి, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళేది, రోహిణి ఎవరనుకుంటున్నావు, రోహిణి తను నా భార్య అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అది విని కల్పన షాక్ అయిపోతూ ఉంటుంది. తను నీ భార్య అని అంటూ ఉంటే అవును, నీలా మోసం చేసేవాళ్లే కాదు, ఇలాంటి దేవతలు కూడా ఉంటారు. నా భార్య నా పాలిట దేవత, నా జీవితంలోకి వచ్చిన అదృష్ట లక్ష్మి అని రోహిణిని పొగుడుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక కల్పన అయితే నేను తర్వాత నీకు డబ్బులు పంపిస్తాను, ఇప్పుడు నన్ను వదిలే, నాకు అర్జెంటు పని ఉంది అని అంటూ ఉంటుంది కల్పన. నీ మాట ఎవరు వింటారనుకుంటున్నావో, పద పోలీస్ స్టేషన్కి అని రోహిణి మనోజు కల్పనని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొస్తారు. అలా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత అప్పటికి ఇక కల్పన అయితే తన లాయర్ని అయితే ఫోన్ చేసి రప్పించేస్తుంది. మా క్లయింట్స్ని ఎందుకు మీరు ఇక్కడికి తీసుకువచ్చారు, తను చేసిన తప్పేంటి అని లాయర్ అప్పటికే అడుగుతూ ఉంటాడు. నా భర్తని పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళ నాన్న రిటైర్మెంట్ డబ్బుని మొత్తం కూడా అకౌంట్లో పడిన తర్వాత ఆ డబ్బుని తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తన లవర్తో కెనడా పారిపోయింది ఈ కల్పన అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని ఇన్స్పెక్టర్ అయితే అతను చెప్పేది నిజమేనమ్మా అని అడుగుతూ ఉంటాడు కల్పన్ని. లేదు సార్, నేను అతని డబ్బులేమీ దొంగతనం చెయ్యలేదు, అసలు అతనెవరో కూడా నాకు తెలీదు అని కల్పన అయితే చెప్తూ ఉంటుంది. నేను కెనడాలో పెద్ద బిజినెస్ ఉమెన్ని, ఇక్కడ నేను ఒక మీటింగ్కి అటెండ్ అవ్వడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది కల్పన. నా డబ్బులు అన్నీ కూడా కొట్టేసి ఆ డబ్బుతో బిజినెస్ ఉమెన్వి అయ్యావన్నమాట, కెనడాలో కంపెనీలు పెట్టుకొని నా డబ్బుతో పైకొచ్చావు, ఇప్పుడు అసలు నేనెవరో కూడా తెలియదంటున్నావు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే చూడండి, ఆమె మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా, సాక్ష్యాలు ఉన్నాయా అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే సాక్ష్యాలు ఉన్నాయి, తను మనోజ్ అకౌంట్లో నుంచి తన అకౌంట్లోకి డబ్బుని ట్రాన్స్ఫర్ చేసింది, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి అని ఆ బ్యాంక్ డీటెయిల్స్ని రోహిణి అయితే ఇన్స్పెక్టర్కి చూపిస్తుంది. అప్పుడే అవి చూసి ఒక్కసారి కల్పన షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే తన చేత మేము డబ్బులు కట్టిస్తాం, మీరు వెళ్ళండి అని అంటూ రోహిణిని మనోజ్ని వెళ్ళిపోమంటాడు. ఏంటి సార్, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఆమెని మీరు తప్పించేసి కెనడా పంపించేద్దాం అనుకుంటున్నారా? ఈ పోలీస్ స్టేషన్లోనే మా డబ్బులు వడ్డీతో సహా మాకు కావాలి, అప్పుడే మేము తనని కేసుని విడుదల చే వదిలిపెట్టేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక కల్పన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇన్స్పెక్టర్ అయితే చూడండి మేడం, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ గట్టిగానే ఉన్నాయి, ఇప్పుడు మీరు తప్పించుకోవడం కూడా కుదరదు, ఆలోచించుకోండి అని అంటూ ఉంటే నేను కెనడా వెళ్ళి పంపిస్తానంటే వినిపించుకోవడం లేదు సార్ అని అంటూ ఉంటుంది కల్పన. కెనడా వెళ్ళి ఇంకా కనుమరుగైపోదామనుకుంటున్నావా, మా డబ్బులు నువ్వు కట్టి తీరాల్సిందే అని అంటూ ఉంటుంది రోహిణి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక ట్రిప్కి అయితే వెళ్తాడు. అలా ట్రిప్కి వెళ్ళిన తర్వాత అక్కడే ఇక తను నో నో పార్కింగ్ దగ్గర కార్ అయితే పెడతాడు. అది కూడా బాలు కార్ని. ఇక బాలు కార్ని నో పార్కింగ్ దగ్గర పెట్టడం పోలీసులు ఆ కార్ని తీసుకువెళ్ళిపోతారు. బయటికి వచ్చి చూసుకునేసరికి కార్ అయితే కనిపించదు బాలు ఫ్రెండ్కి. అప్పుడే కంగారు పడుతూ ఇక బాలుకి కాల్ చేస్తాడు. రే, ఇక్కడ మన కారు కనిపించడం లేదురా, చూసుకోకుండా నో పార్కింగ్ బోర్డు దగ్గర ఉన్న ప్లేస్లో కారు పెట్టేశాను, కార్ని పోలీసులు పట్టుకెళ్ళిపోయారు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్దామంటే నాకు భయమేస్తుంది, నువ్వు వెంటనే రారా అని బాలుకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక బాలుకి ఫోన్ చేయడంతో రే, ఆ మాత్రం చూసుకునే పని లేదా, నో పార్కింగ్ దగ్గర కారు ఎలా పార్క్ చేసావురా నువ్వు, సర్లే నేను వస్తున్నాను అని బాలు బాలు స్నేహితుడు ఇద్దరు కూడా ఎక్కడైతే కల్పన మనోజ్ రోహిణి ఉన్నారో పోలీస్ స్టేషన్లో అదే పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. వచ్చిన తర్వాత బాలు అయితే బయటే నుంచొని కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈలోగా లోపల చర్చలైతే జరుగుతూ ఉంటాయి. ఇక కల్పన తప్పించుకోవడానికి ఇక కుదరక డబ్బులు ఇచ్చేస్తానని ఒప్పుకుంటుంది. ఇక వడ్డీతో సహా మా డబ్బులు ఇవ్వాలి అని అంటూ రోహిణి అయితే పట్టుబడుతుంది. ఇక దాంతో మొత్తం డబ్బులు కట్టేస్తానని చెప్పి ఇక చెక్కు రాసి ఇస్తూ ఉంటుంది. కల్పన, ఈ డబ్బులు మీకు ఇచ్చినట్టు నేను సాక్షి సంతకం కూడా పెట్టించుకుంటాను, లాయర్ గారు మీరు సాక్షి సంతకం పెట్టండి అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక కల్పన అలా అనేసరికి లాయర్లు సాక్షి సంతకం పెట్టకూడదమ్మా అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇక కానిస్టేబుల్ అయితే, మీరు ఆగండి మేడం, బయట ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత సంతకం పెట్టించుకోండి రండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కానిస్టేబుల్ కల్పనని తీసుకొని బయటికి వచ్చేసరికి బాలు అయితే కల్పనకి కనిపిస్తాడు. బాలు అని పిలుస్తుంది కల్పన. మేడం, ఏంటి మేడం ఒక గంటలో ఫోన్ చేస్తామని చెప్పారు, చూస్తే మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నారేంటి, మీటింగ్కి వెళ్ళలేదా, ఏం జరిగింది మేడం ఇక్కడున్నారు అని అంటూ ఉంటే, ఏం లేదులే, కొంచెం లోపల ఒక ఇష్యూ ఉంది, ఆ స్థలం గొడవలో వచ్చాను, నాకు ఒక చిన్న సహాయం కావాలి బాలు, నువ్వు సాక్షి సంతకం పెట్టాలి అని అంటూ ఉంటే సాక్షి సంతకమా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, సాక్షి సంతకం మాత్రమే, దీంట్లో నీకు ఎటువంటి ఇబ్బంది రాదు, నేను గ్యారంటీ. కాబట్టి ఇదిగో కానిస్టేబుల్ ఉన్నారు కదా, ఆయన కూడా నీకు చెప్తారు అని అంటూ ఉంటుంది కల్పన. అవును బాలు, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అంటూ కానిస్టేబుల్ చెప్పడంతో బాలు అయితే సాక్షి సంతకం అయితే పెట్టేస్తాడు. ఆ తర్వాత కల్పన లోపలికి వెళ్ళి ఇక డబ్బులన్నీ కూడా నీకు అప్పచెప్పినట్టే, నీకు నాకు సంబంధం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే ఇంకొకసారి ఇలాంటి పనులు చెయ్యొద్దు, నీలాంటి ఆడవాళ్ళు చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ప్రేమ పేరుతో మోసం చేసి దగా చేసి డబ్బులు పట్టుకెళ్ళిపోయి నువ్వు వ్యాపారం పెంచుకున్నావు అని అంటూ తిడుతూ ఉంటుంది రోహిణి. ఏమా నీ మీకు కావాల్సిన డబ్బులన్నీ ఇచ్చేసింది కదా, మళ్ళీ ఆవిడని ఎందుకు అలా తిడుతున్నావు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, ఇది చేసిన పనికి నా భర్త అసలు ఒక దొంగలాగా ఎన్ని మాటలు పడాల్సి వచ్చిందో దీనికేం తెలుసు అని రోహిణి అంటూ ఉంటుంది. చూడు కల్పన, నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవడం నా అదృష్టం, ఎందుకంటే నా అదృష్ట దేవత మా ఇంటి మహాలక్ష్మి రోహిణి నా జీవితంలోకి వచ్చింది. నువ్వు ఈ స్కామ్ చేసి మంచి పనే చేశావు, నువ్వు నీలాంటి భార్య రాకపోవడమే మంచిదైంది. ఒకవేళ నాకు అదృష్టం ఉండబట్టి నాకు రోహిణి లాంటి భార్య దొరికింది అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక రోహిణిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది కల్పన. రోహిణి, నీ మీద పగ తీర్చుకునే వరకు నేను ఇండియాలోనే ఉంటాను అని రోహిణి గురించి తెలుసుకోవాలని కల్పన అయితే అనుకుంటూ ఉంటుంది. తరువాత మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా డబ్బులు డ్రా చేస్తారు. ఇక డబ్బులు డ్రా చేశాక అప్పుడే రోహిణి ఈ డబ్బులని నా దగ్గరే ఉంచుతాను సేఫ్గా అని అంటూ ఉంటుంది. ఎందుకు రోహిణి, అమ్మకి చెప్దాము, లక్షలు మింగేసినా అంటున్నాడు కదా, ఆ బాలుకు కూడా చెప్దాము అని అంటూ ఉంటే, వద్దు మనోజ్, ఇప్పుడు ఈ డబ్బులు తీసుకువెళ్తే ఈ డబ్బులు మావయ్య గారి డబ్బులు కాబట్టి ముగ్గురు అన్నదమ్ములు పంచుకోవాలి. అప్పటికి మనకి ఎంతో డబ్బులు రావు, చేతికి పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ డబ్బులన్నీ కూడా మా నాన్నే పంపించారని అందరి ముందు చెప్దాము అని అంటూ ఉంటుంది రోహిణి. మనం మంచి కంపెనీ పెట్టుకొని స్థాయికి వద్దాము, అప్పుడు మా నాన్ని కూడా అడగాల్సిన పనుండదు. మా నాన్న ఎదురుగా వెళ్ళి నిలబడి మేము ఇంత స్థాయిలో ఉన్నామని గర్వంగా చెప్పుకోవచ్చు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి మాటలు విని ఇక మనోజ్ అయితే నువ్వు చెప్పింది కూడా కరెక్టే రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక ఇద్దరూ కూడా బట్టలు తీసుకొని ఇంటికైతే వెళ్తారు. ఇక బట్టలు తీసుకొని ఇంటికి వెళ్ళాక అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు తీసుకొచ్చావు ఏంటమ్మా విశేషం అని అంటూ ఉంటే, ఎలాగో పండగ వస్తుంది కదా అత్తయ్య, అందుకే ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాలు, మీనా, శృతి అందరికీ కూడా బట్టలు తీసుకొచ్చాను. అంతేకాదు త్వరలోనే మనోజ్ ఇక్కడ కంపెనీని స్టార్ట్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే, కంపెనీ స్టార్ట్ చేస్తున్నాడా, వాడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ లక్షలు మింగేసినోడు మళ్ళీ ఎక్కడైనా లక్షలు మింగేశాడా అని అంటూ ఉంటాడు బాలు. లక్షలు మింగాల్సిన అవసరం నా భర్తకి లేదు, అయినా నీ నలభై లక్షలు సంవత్సరం తిరిగేసరికి నీ ముందుంటాయి, గుర్తుపెట్టుకో. ఆంటీ, మా నాన్న మాకు యాభై లక్షలు చెక్కు పంపించారు, యాభై లక్షలతో మనోజ్ ఇప్పుడు కంపెనీ స్టార్ట్ చేయబోతున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా రోహిణి, మీ నాన్న డబ్బులు పంపించాడా? ఈనాళ్ళకి మీ నాన్నగారికి మీ మీద అది ప్రేమ కలిగిందనమాట అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునంటీ, పరిస్థితులన్నీ కూడా మా నాన్నకి అర్థమయ్యేలా చెప్పాను. మా నాన్న అర్థం చేసుకొని మీరు ఇక్కడికి రావడం కాదమ్మా, మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళని నోరు మూయించాలి, అందుకని నేను పెట్టుబడిగా మీకు యాభై లక్షలు ఇస్తాను, ఈ పెట్టుబడిగా పెట్టుకొని ఆ కంపెనీని పైకి తీసుకురండి అని చెప్పారు అని అంటూ రోహిణి అయితే మాయ మాటలు చెప్తూ ఉంటుంది. అది విని అందరూ కూడా ఇక ఆశ్చర్యపోతూ ఉంటారు. మీ నాన్న చాలా గ్రేట్ అమ్మా, ఇప్పుడు వరకు మనోజ్ని వేలెత్తి చూపించిన వాళ్ళకి సరైన గుణపాఠం అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక మనోజు అమ్మయ్య రోహిణి బాగానే కవర్ చేసింది అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక కల్పన అయితే రోహిణి గురించి ఎంక్వైరీ అయితే మొదలు పెడుతుంది. రోహిణిని ఫాలో అవుతూ ఉంటుంది. ఒకరోజు రోహిణికి డబ్బులు వచ్చాయన్న సంగతి తెలుసుకుంటాడు గోవర్ధన్ అయితే. అప్పుడే రోహిణిని రోడ్డు మీద కలుస్తాడు. రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళిన కల్పనకి గోవర్ధన్ రోహిణి ఇద్దరూ కూడా మాట్లాడుకోవడం చూస్తుంది. ఎవరితను రోహిణిని అంత బెదిరించి మాట్లాడుతున్నాడు, వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో నేను వినాలి అని అనుకుంటూ కారు దిగి ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు వెనకాలే నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది కల్పన. ఇక కల్పన వాళ్ళ మాటలు వినేటప్పుడు గోవర్ధన్ అయితే, ఏంటి ఈ మధ్య మీకు ఆకస్మిక ధనలాభం వచ్చిందట, మరి నాకు ఇవ్వలేదేంటి అని అడుగుతూ ఉంటాడు గోవర్ధన్. నీకు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదురా అని అంటూ ఉంటుంది గోవర్ధన్ని రోహిణి అయితే. రానా ఏంటి డబ్బులు చేతికి అందేసరికి మాట కూడా తేడా వచ్చింది అని అంటూ ఉంటాడు గోవర్ధన్. మాటే కాదు, ఇక నువ్వు ఇలాగే నా వెంట పడ్డావనుకో మళ్ళీ నిన్ను పోలీసులకి అప్పచెప్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. అవునా, నన్ను పోలీసులకి అప్పచెప్తావా? నేను పోలీసులకి నువ్వు అప్పచెప్పే ముందే నీ భర్తకి నీ గురించి నిజాలని చెప్పేస్తాను. నీ పేరు అసలు పేరు కళ్యాణి అని, మీ అమ్మ వాళ్ళు కొమ్మరిపాలెంలో ఉంటారని, నీకు ఆల్రెడీ పెళ్ళైపోయి ఆరు సంవత్సరాల పిల్లాడు కూడా ఉన్నాడని, కోటీశ్వరాలని అబద్ధం చెప్పి నువ్వు ఆ ఇంటి కోడలు అయ్యావని మొత్తం నిజాలని బయట పెట్టేస్తాను అని గోవర్ధన్ అంటాడు. ఇక గోవర్ధన్ రోహిణితో మాట్లాడిన మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. నీకు కావాల్సింది డబ్బులే కదా, రేపురా ఇస్తాను అని చెప్పి రోహిణి వెళ్ళిపోతుంది. అమ్మ రోహిణి, నువ్వు ఇంత మోసం చేస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుంటూ ఇక కల్పన అయితే మనోజ్ ఇంటికైతే వెళ్తుంది. అలా మనోజ్ ఇంటికి కల్పన వెళ్ళడంతో అందరూ కూడా కల్పనను చూసి ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా బయటికి వచ్చి కల్పనని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు అయితే కల్పనని చూసి, మేడం మీరా, ఏంటి మేడం ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నేనెవరో మీకు తెలియకపోవచ్చు, కానీ అక్కడ నిలబడి ఉన్నాడు కదా మనోజ్కి తన భార్యకి నేనెవరో తెలుసు, నా పేరు కల్పన, మనోజ్ మాజీ లవర్ని అని కల్పన అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, ఒసే నువ్వేనా నా కొడుకు దగ్గర డబ్బులు కొట్టేసి కెనడా వెళ్ళిపోయింది, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చావే, మా డబ్బులన్నీ ఇవ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి మనోజ్ నిజం ఎక్కడ బయటపడిపోతుందా, డబ్బుల గురించి కల్పన నిజం ఎక్కడ చెప్పేస్తుందా అని భయపడుతూ, దాంతో ఏంటత్తయ్య మాటలు, బయటికి గెంటేయక పోవే బయటికి అని అంటూ ఉంటుంది. కల్పనని మెడపట్టుకొని బయటికి గెంటైపోతుంది రోహిణి. అప్పుడే ఇక కల్పన రోహిణి చంప పగలగొట్టి, ఎంత ధైర్యం, నన్నే బయటికి నెట్టేస్తావా, నోరు మూసుకొని పక్కకు నుంచో అని కల్పన అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. ఏంటంటే అంటున్నారు, మీ డబ్బులు మీకు ఇచ్చేయాలా? నేను మొత్తం వడ్డీతో సహా మీ అబ్బాయి దగ్గర కొట్టేసిన డబ్బులన్నీ కూడా రెండు రోజుల క్రితమే చెక్ రూపంలో వాళ్ళకి ఇచ్చేశాను, ఆ విషయం మీకు చెప్పలేదా అని అడుగుతూ అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు అయితే, అదేంట్రా మా మాంగారు కంపెనీ పెట్టుకోవడానికి ఇచ్చారని మీ ఇద్దరు మాకందరికీ కొత్త బట్టలు తీసుకువచ్చి హడావుడి చేశారు అని బాలు అంటూ ఉంటే, అప్పుడే రోహిణి మనోజ్ అయితే, ఇది మొత్తం కూడా డ్రామా ఆడుతుంది, ఇది మాకు డబ్బులు ఇవ్వలేదు, నాటకాలు వేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక కల్పన అయితే, అవునా నావన్నీ నాటకాలా? బాలు, ఆ రోజు నిన్ను సాక్షి సంతకం పెట్టమన్నాను కదా, ఆ సాక్షి సంతకం వీళ్ళకి నేను డబ్బులు ఇచ్చినట్టే ఇన్స్పెక్టర్ని కూడా తీసుకొస్తాను, మీరే వస్తారా పోలీస్ స్టేషన్కి, లేకపోతే పోలీసుల్ని ఇక్కడికి తీసుకురమ్మంటారా అని కల్పన అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ వీడెంత మోసం చేశాడు, నాన్న చూసావా నాన్న, కల్పన కొట్టేసిన డబ్బులు నలభై లక్షలు కూడా తిరిగి ఇచ్చేసినా సరే మళ్ళీ అవెక్కడ ముగ్గురం పంచుకుంటామో అని ఈ మొగుడు పెళ్ళం ఇద్దరు ఎంత డ్రామా ఆడారో. వాళ్ళ నాన్న ఇచ్చాడని ఈ రోహిణి అబద్ధం చెప్పింది. అప్పుడే సత్యమైతే, ఏంటమ్మా రోహిణి ఇదంతా నిజమేనా? వీళ్ళందరికీ రావాల్సిన డబ్బుల్ని మీరు ఇద్దరే కొట్టేసి బిజినెస్ చేసుకోవాలనుకున్నారా అని అంటూ ఉంటే, అప్పుడే ప్రభావతి ఏదో చెప్పారులేండి అని అంటూ ఉంటుంది. నువ్వు కానీ ఇప్పుడు వీళ్ళని సపోర్ట్ చేసావంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని సత్యమైతే ప్రభావతికి షాకిస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి మౌనంగా ఉంటుంది. ఏంటి మనోజ్, ఏమన్నావు నీ భార్య గురించి? తను నా జీవితంలోకి రావడం నా అదృష్టం, తను నా అదృష్ట దేవత మహాలక్ష్మి అని పొగిడావు కదా. నేను ఒక చెప్పనా, నేను నిన్ను మోసం చేశానని పాపం చాలా బాధపడుంటావు. నేను కేవలం పెళ్లి కాకముందే నీ డబ్బులు కొట్టేసి నిన్ను మోసం చేశాను. ఆ డబ్బులు నీకు తిరిగి వచ్చేశాయి. కానీ నాకన్నా ఎక్కువ మోసం నీ భార్య నిన్ను చేసింది. అదేంటో చెప్పనా, తను అసలు కోటీశ్వర్లే కాదు. అలాగే మలేషియా నాన్న, సింగపూర్ మావయ్య ఇవన్నీ కూడా అబద్ధాలే. అంతకన్నా అసలు ఎక్కువ నీకు షాక్ అయ్యే నిజం ఒకటి చెప్పనా, తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక బాబు కూడా ఉన్నాడు, అది కూడా ఆరు సంవత్సరాల బాబు. తనేమి ఫ్రెష్ కాదు, తను రెండవది. ఆ విషయాన్ని దాచిపెట్టి నిన్ను తను పెళ్లి చేసుకుంది అని మనోజ్కి రోహిణి గురించి గుండె పగిలే నిజాల్ని చెప్తుంది కల్పన. అది విని ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. కావాల్సింటే వా రోహిణి కొడుకుని తల్లిని కూడా నేను ఇక్కడికి తీసుకువచ్చాను అని తన మనుషుల్ని పిలిపించి వాళ్ళని లోపలికి తీసుకురండి అని అంటూ ఉంటుంది. సుగుణమ్మని చింటూని చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే, ఏంటమ్మా ఈ రోహిణియే మీ కన్న కూతురా అని అంటూ అడుగుతూ ఉంటుంది సుగుణమ్మని. కన్న తల్లిని కన్న కొడుకుని కూడా పరాయిదాన్లాగా చూసే నిన్ను ఎంత మోసం చేశావే నువ్వు అని మీనా తిడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి కల్పన చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే నన్ను క్షమించండి అత్తయ్య, మనోజ్ని నేను నిజంగానే ప్రేమించాను అని అంటూ రోహిణి అయితే కాళ్ళ మీద పడుతుంది ప్రభావతి కాళ్ళ మీద. అప్పుడే ఇక రోహిణి అలా చెయ్యంగానే ఒక్కసారి ప్రభావతి రోహిణిని పైకి లేపి చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.